హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మంచి ఉపయోగకరమైన వీడియో, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. మనం ఎన్నో సమస్యలతో కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి సమయంలో మనకి గుర్తొచ్చే ఒకే ఒక్కరున్నారండి. ఎవరు అంటే వీడియో చూస్తూ తెలుసుకుందాం. కుండలో రంధ్రం ఉంటే అందులో నీరు నిలవనట్లు కులదైవంని పూజించని వ్యక్తికి ఎటువంటి శుభము చేకూరదు అని పెద్దలు పండితులు చెప్తుంటారు. మన హిందూ ధర్మంలో కులదైవం ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వంశపారంపర్యంగా ఒక కుటుంబం లేదా వంశం ఆరాధించే దైవాన్ని కులదైవం అని అంటారు. ఈ దేవత లేదా ఈ దైవం ఆ వంశానికి రక్షకురాలిగా, రక్షకుడిగా, మార్గదర్శినిగా ఉంటారని నమ్ముతారు. కాబట్టే ఈరోజు మేము మా కులదైవాన్ని అయితే దర్శించుకుందామని అయితే వచ్చేసానండి. ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరంలో కనీసం మీకు వీలు ఉన్నా వీలు లేకపోయినా వీలు చూసుకోనైనా సరే సంవత్సరంలో ఒక్కసారైనా సరే మన కులదైవం దర్శనం అయితే చేసుకోవాలండి. మనకి దూరంగా ఉన్నా సరే దగ్గరగా ఉన్నా సరే మనం ఇంట్లో రోజు పూజ చేసుకునేటప్పుడు కూడా మన కులదైవాన్ని మనసులో స్మరించుకోవాలి. అలాగే సంవత్సరంలో ఒక్కసారైనా కులదైవ దర్శనానికి వెళ్తేనే ఆయన ఆశీస్సులు కానీ, ఒకవేళ అమ్మవారైతే ఆ అమ్మవారి ఆశీస్సులు కానీ మన మీద ఉంటాయండి. కాబట్టి మీరు తప్పకుండా కులదైవాన్ని అయితే దర్శించుకుంటూ ఉండండి. అలాగే ప్రతినిత్యం పూజ చేసే సమయంలో కూడా కులదైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఇప్పుడు నేనైతే మా ఇంటి కులదైవాన్ని దర్శించుకుందామని అయితే వచ్చానండి. మా ఇంటి కులదైవం వచ్చేసి గుర్రప్ప స్వామి అండి. సాక్షాత్తు శివస్వరూపమే గుర్రప్ప స్వామి అండి. ఇప్పుడు ఆయన దర్శనానికే నేను వచ్చేసాను. మీరు కూడా ఆయన్ని దర్శించుకొని ఆయన ఆశీస్సులను పొందండి. వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇది. ఈ లోపల మా బుడ్డది నేను చెప్తాను, అంటే మన ఇంటి కులదైవం దగ్గరకు వచ్చానని నేను చెప్తాను వీడియోలో అని చెప్పనింది. ఒక్కసారి అది చూడండి.
హాయ్ అండి, ఈరోజు మా ఇంటి దేవుడి కాడికి గుర్రప్ప దగ్గరికి వచ్చాను. పదండి, మీకు కూడా చూపిస్తాను. చూడండి మా గుర్రప్ప ఇంటి దేవుడు స్వామి.
మనం నిత్యం కులదైవంను పూజించడం వల్ల అనేక కష్టాలు తొలగి శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. అయితే చాలామందికి తమ కులదైవం ఎవరో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ ఇంటి కులదైవం ఎవరో ఎలా తెలుసుకోవాలో చూద్దామా మరి? మీ కుటుంబంలోని వృద్ధులు అంటే తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు లేదా ఇతర పెద్దవారిని మీ కులదైవం గురించి అడగడం వలన మీకు సులభంగా అయితే మీ కులదైవం ఎవరో తెలుస్తుంది.
తరతరాలుగా పూజిస్తున్న దైవం గురించి వారికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇది కులదైవంను తెలుసుకునే ప్రాథమిక పద్ధతి. కొన్ని కుటుంబాలకు తమ పూర్వీకుల గురించి, వారు ఆరాధించిన దైవాల గురించి వంశావళి రికార్డులు ఉంటాయి. వాటిని పరిశీలించడం ద్వారా కూడా మీరు సులభంగా మీ కులదైవం లేదా మీ కులదేవతను తెలుసుకోవచ్చు. మీ పూర్వీకులు నివసించిన గ్రామాలలో ఉన్న దేవాలయాలను పరిశీలించండి. కొన్నిసార్లు గ్రామ దేవతే ఆ ప్రాంతంలోని అనేక కుటుంబాలకు కులదైవంగా, కులదేవతగా ఉంటారు. మీ ఇంటి పేరుతో సంబంధం ఉన్న దేవాలయాలు, అంటే మీ ఇంటి పేరు ఉంటుంది కదా అండి, దానికి సంబంధించిన దేవాలయాలు, వాటిలో పూజించే దేవతలను తెలుసుకోండి. కొన్నిసార్లు జ్యోతిష్యులు లేదా పండితులు మీ జన్మ నక్షత్రం, గోత్రం లేదా ఇతర జ్యోతిష్య వివరాల ఆధారంగా కూడా మీ కులదైవంను గుర్తించడంలో సహాయపడగలరు. కొంతమంది జ్యోతిష్యం ద్వారా కూడా కులదైవంను తెలుసుకుంటారు. ఇష్టదైవాన్ని పూజించండి. మీకు మీ కులదైవం ఎవరో అస్సలు తెలియకపోతే, అంటే మీ పెద్దల ద్వారా కానీ, అంటే మీ పెద్దలు ఎవరన్నా కాలం చేసి ఉంటే అలా కొంతమందికి తెలియదు కదా అండి, అలాంటి వారు మీరు మీ ఇష్టదైవాన్ని నిత్యం పూజించడం కొనసాగించవచ్చు. కొన్నిసార్లు ఇష్టదైవ ఆరాధన ద్వారానే కులదైవం గురించి ఏదో ఒక సూచన, అంటే ఏదో ఒక రూపంలో మనకైతే అది తెలుస్తుంది. అలా జరగకపోయినా కూడా మీ ఇష్టదైవాన్నే కులదైవంగా భావించి పూజించవచ్చు. మీ కుటుంబంలో ఏమైనా ప్రత్యేకమైన పండగలు, ఆచారాలు లేదా అంటే ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా, అలాంటి సమయంలో ఏ దేవతకు పూజ చేస్తుంటారు, ఏ దేవుడికి పూజ చేస్తుంటారు అని కూడా మనం గమనించవచ్చు. ఇలా గమనించడం వల్ల కూడా మీరు మీ కులదైవంనైతే గుర్తించవచ్చు. అసలు కులదైవం శాపం అంటే ఏమిటి అనే విషయం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కులదైవం లేదా కులదేవత శాపం అనే పదాన్ని సాధారణంగా మనం వాస్తుశాస్త్రం ద్వారా కానీ, జ్యోతిష్యం ద్వారా కానీ, లేదా కొన్ని ఆధ్యాత్మిక నమ్మకాల్లో మనం ఉపయోగిస్తూ ఉంటాం కదా. అయితే ఇది దేవత నేరుగా శపించడం కంటే వంశంలో కులదేవత ఆరాధనను విస్మరించడం వల్ల కలిగే ప్రతికూల పరిణామాలను సూచిస్తుంది. వంశపారపర్యంగా పూజించబడుతూ వచ్చిన కులదేవతను నిర్లక్ష్యం చేయటం, వారి పూజలు ఆచారాలు సక్రమంగా చేయకపోవడం లేదా పూర్తిగా మర్చిపోవడం వల్ల ఆ వంశానికి అనుకూలమైన దైవిక శక్తి మద్దతు కోల్పోవడం. ఇది ఒక శాపంలా కాకుండా రక్షణ కవచం లేకపోవటం వల్ల కలిగే ఇబ్బందులుగా భావించాలి. కులదేవత శాపం వల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయి అంటే, కులదేవతను నిర్లక్ష్యం చేయటం వల్ల లేదా కులదేవత శాపం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతికూల పరిణామాలు కలగవచ్చని చాలామంది అంటున్నారు. ఆర్థిక సమస్యలు, సంపాదించిన ధనం నిలవకపోవడం, అనవసర ఖర్చులు పెరగటం, అప్పులు కావటం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఇంకా అంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చి మనం మోసపోవడం, ఏ విధంగా అయినా సరే ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఆరోగ్య సమస్యలు, కుటుంబ సభ్యులలో తరచుగా ఎవరో ఒకరికి అనారోగ్యాలు వస్తూ దీర్ఘకాలిక వ్యాధులు, మందులకి లొంగని జబ్బులు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సంతాన సమస్యలు, సంతానం కలగకపోవడం, ఆలస్యంగా కలగడం, సంతానం ఆరోగ్యంగా లేకపోవడం లేదా సంతానం వల్ల సమస్యలు రావడం, కుటుంబ కలహాలు, కుటుంబ సభ్యుల మధ్య ఏదో ఒక అంటే అన్నీ బాగానే ఉంటాయి కానీ తరచుగా ఏయో ఒక గొడవలు, విభేదాలు, అపార్థాలు తలెత్తడం, అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడం, వివాహం ఆలస్యం అవ్వడం, వివాహ బంధంలో సమస్యలు రావడం లేదా మీకు సరిపడని సంబంధాలు దొరక్కపోవడం, అలాగే మానసిక అశాంతి, నిరంతరం మానసిక ఒత్తిడి, ఆందోళన, ప్రశాంతత లోపించడం, కులదేవత ఆశీస్సులు లేకపోవడం వల్ల దైవిక రక్షణ కోల్పోయి ప్రమాదాలు లేదా అశుభాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. అయితే పరిహారం ఏమిటి అని అడిగితే కనుక, కులదేవత శాపం ఉందని భావిస్తే వెంటనే కులదేవతను గుర్తించి, అంటే మీ కులదైవం ఎవరో గుర్తించి వారి ఆలయాన్ని సందర్శించి భక్తి శ్రద్ధలతో పూజలు, నైవేద్యాలు సమర్పించడం ఉత్తమం. వీలైతే కులదేవతకు సంబంధించిన హోమాలు, అభిషేకాలు చేయటం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. తరచుగా కులదైవంను స్మరించుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలియచేయటం వల్ల తిరిగి వారి అనుగ్రహం మనం పొందవచ్చని చెప్పి పెద్దలైతే అంటున్నారండి. ఇప్పుడు మనం చాలా సమస్యలు అంటే అనేక రకాలైన సమస్యలతో జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గరికి కానివ్వండి, కొంతమంది ప్రశ్న చెప్తారు అంటారు, అలాంటి వారి దగ్గరికి కానివ్వండి, అలా మనం వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే, మీరు మీ ఇంటి కులదైవాన్ని మర్చిపోయారు అని చెప్తూ ఉంటారు. మీకు ఎప్పుడన్నా గుర్తుందో లేదో కానీ మీరు మీ ఇంటి కులదైవాన్ని పట్టించుకోవట్లేదు, ఇంటి కులదైవానికి పూజలు అందట్లేదు, అందుకే మీకు ఇట్లా జరుగుతుంది అని అంటుంటారు. కాబట్టి ఎవ్వరూ కూడా ఇంటి కులదైవాన్ని అయితే నిర్లక్ష్యం చేయకూడదండి. మనం ప్రతిరోజు నిత్య పూజలో కూడా ఇంటి కులదైవ స్మరణ మాత్రం మర్చిపోకుండా చేసుకోవాలి. మీకు సమయం లేదు అనుకున్నప్పుడు కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఇంటి కులదైవ దర్శనానికి వెళ్ళాలి. అలా వెళ్ళడం వల్ల మన ఇంటి కులదైవం అనుగ్రహం మన మీద ఉంటుందండి. తప్పకుండా అయితే చేయాలి. మనం ఇంట్లో ఏ శుభకార్యం చేస్తున్నా సరే ముందు మన ఇంటి కులదైవానికి పెట్టుకోవాలి అంటుంటారు కదా పెద్దలు. ఇప్పుడైతే తగ్గిపోయింది, కానీ అప్పట్లో అయితే మనం ఏ పని చేస్తున్నా కూడా ముందు మన ఇంటి కులదైవానికి పెట్టాలి అంటుంటారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఈ పొయ్యలు, ఇవి అక్కడ పొంగళ్ళు పొంగిస్తారండి. అంటే గుర్రప్ప స్వామి దగ్గర ఎంట్రుకలు కూడా తీసుకుంటారు. అలా పుట్టెంట్రుకలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ పాలు పొంగిచ్చి పొంగలు వండుతారండి. కాబట్టి ఇవి వర్షం వచ్చినా కూడా ఇబ్బంది కలగకుండా పైన స్లాబ్ వేసి చక్కగా కట్టారండి. అంతకుముందు చెట్లు కింద అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు అంటే ఇబ్బంది కలగకుండా అందరికీ అందుబాటులో ఉండాలి ఈ పొయ్యలు. అంటే వర్షాకాలంలో కానివ్వండి, ఎండాకాలంలో కానివ్వండి, వచ్చే భక్తులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి దేవాలయం వాళ్ళైతే ఇలా ఏర్పాటు చేశారండి. ఇదైతే ఆలయం పక్కనే ఉంటుంది, ఆనుకోనే ఆలయం లోపల నుంచే దారి కూడా ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈయనే గుర్రప్ప స్వామి. సాక్షాత్తు ఆ పరమశివుని అంశేనండి, ఆయన స్వరూపమే అన్నమాట. మనం ఏం కోరుకున్నా సరే ఇట్టే నెరవేరిపోతుందండి. అంత నమ్మకం ఆ స్వామి అంటే. ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉందండి. చాలా నేను ఇప్పుడేనండి మొదటిసారి రావడం. నేను ఎప్పుడూ కూడా తిరుమలకి వెళ్ళేటప్పుడు కింద తిరుపతిలో ఉంటుందండి గుర్రప్ప స్వామి ఆలయం. ప్రతిసారి మేము తిరుమలకి ఎప్పుడు వెళ్తున్నా కూడా ముందు మా ఇంటి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాతే మేము తిరుమల వెళ్తాము. అలా అలవాటైపోయింది. కాబట్టి మేము సంవత్సరంలో ఒకసారి కానివ్వండి, 2 సార్లు కానివ్వండి, మాకు వీలు దొరికినప్పుడల్లా కూడా మేము వెళ్తూనే ఉంటాము. మేము పుట్టెంట్రుకలు పిల్లలకి తీసింది కూడా తిరుపతి దగ్గరే తీసాము. ఇక్కడికైతే నేను రావడం ఫస్ట్ టైం అండి. ఈ మెట్లెక్కి పైకి వెళ్తే ఇక్కడ నాగశిలలు ఉన్నాయి. పెద్ద పుట్టుందండి, రావి చెట్టు, అలాగే కింద పుట్ట, నాగశిలలు ఉన్నాయి. ఇక్కడ సంతానం లేని వాళ్ళు మనం ఇక్కడ మొక్కుకొని అమ్మవారికి గనక ముడుపు కట్టినట్లయితే ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందంటండి. మనం అంటే వివాహమై కొంతకాలం అయితే ఒకలాగా చేస్తారంట. వివాహమై ఎక్కువ రోజులైతే తల్లిగారింటికి వెళ్ళి వడిబియ్యం పెట్టించుకొచ్చి అలా అంటే పూజారి గారు చెప్పారు, అలా కూడా చేస్తారంట. కానీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే సంతానం కలిగింది అని చెప్పనైతే పూజారి గారు చెప్తున్నారు. గుడి చుట్టూ కూడా పచ్చని చెట్లు, అసలు ఆహ్లాదకరమైన వాతావరణం. గుడి వెనకనే చెరువు కూడా ఉందండి. చాలా ఖాళీ స్థలం ఉంది. చాలా అద్భుతంగా ఉందండి గుడి అయితే. నేను మొదటిసారి చూస్తున్నాను. చూడ్డానికి ఇక్కడ చూసారా ఎన్ని ముడుపులు ఉన్నాయో. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంతానం కలిగింది అని చెప్పేసి పంతులు గారు అయితే చెప్పారండి నాకు.
మనం ఇక్కడ 11 ప్రదక్షిణాలు చేసి పుట్టపైన పసుపు కుంకుమ వేసి మన మనసులో కోరిక ఏదైనా కోరుకున్నా కూడా ఇట్టే నెరవేరిపోతుందంట. అలాగే సంతానం లేని వాళ్ళు చెప్పాను కదా అండి, ఇక్కడికి వచ్చి ముడుపు కట్టడం ద్వారా ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందంట. మీలో ఎవరికైనా సంతానం గనక లేకపోతే ఇక్కడికి వెళ్ళి ముడుపు కట్టండి, మీకు ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపలే పండంటి బిడ్డ పుడతారంట అని చెప్పేసి నాకైతే అర్చకుల వారు చెప్పారండి. మనం మెట్లు దిగేసి కిందకి వెళ్తేనే ఆలయం ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే ఆలయం అనమాట. ఇక్కడ మనం ఎంత టైం ఉన్నా కూడా మనం ఇంత టైం ఉన్నామా అని కూడా తెలియట్లేదు. ఆ పచ్చని చెట్లు, వాతావరణం, అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో ఆ చెట్లు కింద కూర్చొని ఆ చల్లటి గాలి అంత అద్భుతంగా ఉందండి ఆలయం అయితే. పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. స్వామివారి పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉంది. అమ్మవారిని కూడా ఇందాక మీరు వీడియోలో చూశారు కదా, ఆ అమ్మవారేనండి. స్వామివారి పక్కనే ఉందన్నమాట అమ్మవారికి కూడా. మీరు మనసు పెట్టి ఏం కోరుకున్నా కూడా అండి ఇట్లాగే తీరిపోతుంది. పిలిస్తే పలికే దైవం అనే చెప్పాలి. ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా రూమ్స్ కూడా ఉన్నాయండి. కొంతమంది నిద్ర చేయాలి అనుకుంటారు, అలాంటి వారు ఇబ్బంది పడకుండా ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఒక్కసారైనా దర్శించాలండి, ఆలయం అంత అద్భుతంగా ఉంది. మనం ఇక్కడ ఏం కోరిక కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందంట. ఇక్కడ ఒక విశేషం ఏమిటి అంటే స్వామివారు ఉన్న దగ్గర పైనైతే స్లాబ్ ఉండదండి. ఆలయం ముందున్న మండపం దగ్గర ఉంటుంది, కానీ స్వామివారు ఉన్న దగ్గర అయితే పైన స్లాబ్ ఉండదు. ఎంతోమంది పైన స్లాబ్ వేయాలని చూశారంట, కానీ కుదరలేదంట. అంటే స్వామివారికి స్లాబ్ లేకుండా ఉండడమే ఇష్టం అని చెప్పేసి దాన్ని అలాగే వదిలేశారు. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆలయం అర్చకుల వారైతే అన్నీ వివరించి చెప్పున్నారండి, దాంట్లో అయితే ఉంది. మీరు వివరంగా అంటే క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది. పైన అయితే స్లాబ్ ఉండదు. వర్షం వచ్చినప్పుడు వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ అలానే ఉన్నారు స్వామివారు. మనకైతే ఈ వీడియోలో బాగా తెలుస్తుంది. ఇది ఆలయం ముందు ఎంట్రన్స్ అండి. మనం ఇక్కడి నుంచి ఆలయం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆ రోజు మేము ఎండకి వెళ్ళినప్పుడు అసలు పిచ్చుకలు కనిపించడమే మనకి కరువైపోయింది కదా. ఎక్కడా కూడా పిచ్చుకలు అస్సలు కనిపించట్లేదు. ఇక్కడ వాటర్ కోసం ఆ కుళాయి దగ్గర పిచ్చుకలు అలా ఏలాడుతూ ఉంటే జస్ట్ ఊరికే ఒక వీడియో క్లిప్ తీశాను చూడండి.
కోన ఉంది పైన, ఆ ప్లేస్లో కోన ఉంది. అక్కడికి వస్తా వస్తా ఇక్కడ మార్గ మధ్యంలో నిలబడిపోయినాడు ఆయన. ఈయనకు శిష్యులు 101 మంది శిష్యుల్లో అప్తుడని ఒక శిష్యుడు, ముఖ్యమైన శిష్యుడు ఉన్నాడు. అట్లా ఆ విధంగా ఈడ నిలబడిపోయినాడు. ఈడ నిలబడిపోయినప్పుడు ఈ కట్ట వెనకాల తురకల చెరువు కట్ట గంగమ్మ తల్లి ఉంది. ఆ చెట్టు కట్ట మీద గంగమ్మ తల్లి ఆ పక్క కోసుకొని పోతుంది. అప్తుడనేవాడు కొట్టుకొని పోయినాడు.
కొట్టుకొని పోయే వాళ్ళకు ఈయన యోగ నిద్రలో ఉన్నాడు. మళ్ళీ మెలక వచ్చి చూసిన వాళ్ళకు అప్పుడు కొట్టుకొని పోతా, ఏం గంగమ్మ తల్లి ఇట్లా నా భక్తుల్ని తీసుకొని పోతున్నా అంటే అప్పుడు శాంతించింది ఆయన. అందుకు గురప్ప స్వామి ఈయన పేరు గురుమూర్తి, ఆయన పేరు అప్పుడు అందుకు గురప్పుడు అని నామకరణం. ఆ విధంగా పెద్దలు చెప్తా వస్తున్నారు. ఇప్పుడు గండికోట కట్టక ముందు 1123లో గండికోట కట్టినారు. అప్పుడు కట్టేటప్పుడు అద్దులు ఏర్పరుస్తారు కదా, ఆ అద్దులు ఏర్పరిచినప్పటికీ ఇక్కడ గురప్ప స్వామి ఉండాలని చరిత్రలో ఉంది. కట్టక ముందే ఈయన పైలోకి రావడం అంటే మైలవరం డ్యాంలో 13 ఊర్లు మునిగిపోయినాయి. ఆ 13 ఊర్లు కరువు కాటకం వచ్చింది. అది కరువు కాటకం వచ్చినప్పుడు యాడన్నా ప్రశ్న అడుగుతారు కదా, ఎట్లా ఏం కథ అని. అప్పుడు ఈ తురకల చెరువు కట్ట అంటారు. ఇది తురకల చెరువు కట్ట కింద పుట్ట రూపంలో గురప్ప స్వామి ఉన్నాడు. మీరు సోమవారం రోజు పోయి పాలు పొంగబెట్టుకొని నైవేద్యం వేసి ఆటలు కోసుకొని రాకండి, మీకు సురక్షితంగా జరుగుతాయంటే అప్పుడు చూస్తే ఇక్కడ తప్ప ఆడలేదు. ఆ విధంగా సోమవారం ప్రతి సోమవారం నిత్య కళ్యాణం పచ్చతోరణం కింద జరుగుతా వచ్చింది.
స్వామి శివస్వరూపమా?
నిజ భూగర్భ స్వయంభూ భూగర్భ లింగమే శివస్వరూపం.
శివస్వరూపమా?
అదేగా పుట్ట రూపంలో ఉన్నాడు కాబట్టి శివస్వరూపం. మౌనీశ్వరుడు, మౌనీశ్వరుడు.
ఈశ్వరుడు.
మాట్లాడకూడదు, నైవేద్యం చేసేటప్పుడు కూడా మాట్లాడకూడదు, పొయ్యి ఆర్పకూడదు, నోరుతో ఊపకూడదు, విసురుకోవాలా పొంగులు వచ్చేంత వరకు ఫస్ట్ నైవేద్యం పెట్టి మళ్ళీ ఆటలు. అట్లా ఆ విధంగా జరిగింది.
అంటే పైన గోపురం ఉండదా?
భూగర్భ లింగం స్వయంభూ వెలిసిన దానికి పైన టాప్ ఉండకూడదు, ఉంటే పవర్ తక్కువ అంట. అయినా బేయాలని చూసినారు మా పిల్లప్పుడు. రోజుకు ఒకటే రోజే గునాది నుంచి టాప్ వేయాలని ఈయన చెప్పినా అంత ఒళ్ళోకి వచ్చి. అప్పుడు టెక్నాలజీలో బేలేరేమో కానీ ఇప్పుడైతే వేయగలుగుతారు. కానీ ఎండల కాలంలో ఈ విధంగా గోడలు కట్టి ఎండలకు పాలిసి బండలు ఉన్నాయి. బండలు ఉంటే మా వాచ్మెన్లు పట్టలేసి దిగేటప్పుడు మునిగి పడి బొర్ర పోయింది. అప్పటి నుంచి టాప్ వద్దులేని నిర్ణయించుకున్నారు. ఈ మధ్య కాలంలో అమెరికాలో ఉన్నారు ఆయన బిడ్డలంతా. హైదరాబాద్ ఆయనది, రామకృష్ణారెడ్డిది. ఆయన వచ్చి చూసిపోయినాడు, ముందే బిగించి అంతా సెట్ చేసి బిగిద్దామని. మరి ఎంతవరకు నిజమే కాదో తెలియదు. అది
అంటే ఇప్పుడు టాప్ వేయాలని చూస్తున్నారు, పైన గోపురం కట్టాలనుకుంటున్నారు భక్తులు.
భక్తులు మరి ఎంతవరకు అవుతుందో తెలియదు అది. అట్లా ఓకే అమ్మా. పైన కట్ట మీద అమ్మవారు నిలువులోనే ఉన్నారు గంగమ్మ తల్లి.
ఇక్కడ గోడ మీద కనిపిస్తున్నది 101 మంది శిష్యులంట, గుర్రప్ప స్వామి వారి శిష్యులంట వీళ్ళందరూ కూడా.
ఆమె కూడా పలికారు వాళ్ళు వచ్చిన వాళ్ళు తక్కువ మంది శిష్యులు
101 మంది శిష్యులు వీళ్ళంతా.
వీళ్ళంతా. మీ పేరుమా? అదే భక్తి.
చూసారు కదండి మా ఇంటి కులదైవం గుర్రప్ప స్వామి ఆలయాన్ని అయితే మీరు కూడా మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే వెంటనే మీ కులదైవ దర్శనాన్ని అయితే చేసుకోండి. అలాగే మీకు వీలైనన్ని సార్లు మీ కులదైవ స్మరణ చేసుకోండి. మీరు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే మీకు రక్షణగా అయితే అది పనికొస్తుందన్నమాట. ఇప్పుడు గుర్రప్ప స్వామి ఆలయం దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో అయితే గండికోట ఉందండి. అది కూడా చూసేసి వెళ్దాము అని చెప్పేసి గండికోటకు కూడా వెళ్తున్నాం అనమాట. మీరు కూడా ఒకసారి ఆ గండికోటనైతే చూడండి.
చూసారు కదా అండి వీడియో, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.